మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా అవగాహన నిమిత్తం చేపట్టిన కార్యక్రమంలో బంగారుపాలెం మండలం ప్రభుత్వ హైస్కూల్ నందు యోగా డే అవగాహన కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మండల తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్ యోగా విశిష్టతను వివరిస్తూ వివిధ ఆసనాలను వేసే పద్ధతిని నేర్పుతూ ఈ ఆసనాలు వేయడం వల్ల మనకు ప్రశాంతత, బీపీ, షుగర్ వంటి వ్యాధులు కూడా అదుపులో ఉంటుందని, వ్యాయామాలు చేయడం వలన ఆరోగ్యకరమైన జీవితం జీవించవచ్చని తెలియజేశారు. ఆ ఆసనాల ప్రాముఖ్యతను సవివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం, yoga trainer Bangarupalem vice sarpanch Kamaraju, Telugu Desam party senior నాయకులు రాధాకృష్ణ, బంగారుపాలెం మాజీ సర్పంచ్ కృష్ణమూర్తి, ఉపాధ్యాయులు జనార్దన్ రెడ్డి, పీటీ మాస్టర్, బంగారుపాలెం సచివాలయ సిబ్బంది, వీఆర్ఓ, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
Thank you.
Four, five.
గౌరవనీయులు గౌరవనీయులు మేడం సర్పంచ్ గారు, తహసీల్దార్ గారు, కిరణ్ గారు, కామరాజు వైస్ సర్పంచ్. మాస్ యోగా అనేటువంటిది ఉంటుంది. వైజ్, స్కూల్ వైజ్ డ్యూటీ అలవాటు చేసాం కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు కూడా దీన్ని అతి కష్టం అనుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రాక్టీస్ చేసి
ప్రపంచం మొత్తం పాటించాలా అనేటువంటి విషయాన్ని ఐక్యరాజ్యసమితి ద్వారా ఆయన ప్రజలకు తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఏడో తేదీ నాటికి ఆయన కూడా మన విశాఖపట్నంకి వస్తున్నారు. మరి అందులో భాగంగానే మనమంతా ఇది ప్రిపరేషన్స్ ముందుగానే ఈ కార్యక్రమాన్ని కోట్ల ఆస్తులు ఇవి కాదు కావాల్సింది, ముఖ్యంగా ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం బాగాలేదనుకోండి మన దేనిపై దృష్టి పోదు. ఆరోగ్యం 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 అంటాం. అదే ఆరోగ్యం బాగుందనుకోండి అన్నిటిపై దృష్టి పోతుంది. మనం ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం, ఇలాంటి పనులు చేస్తాం మనం. ఒక్క ఆరోగ్యం బాగుపడింది అనుకోండి, చెడిపోయింది అనుకోండి, దాని పని ఏం చేస్తాం, ఏ హాస్పిటల్ పోవాలా, ఎవరితో మాట్లాడాలా, ఏ మందు తినాలా, ఇదే.
ప్రముఖులకు, పెద్దలకు, స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. అందరూ మాట్లాడినారు, కానీ ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏమంటే ఇప్పుడు ఉండే మన జీవితంలో టెన్షన్తో కూడింది. పొద్దున్న లేచినామంటే ఈరోజు ఏం చేయాలి అని ఆలోచనలో ఉంటారు, కానీ మన ఆరోగ్యం గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ రెండు చోట్ల రష్ పెరిగిపోయింది. ఎక్కడెక్కడ అంటే గుడిలో రష్ పెరిగిపోయింది, డాక్టర్ దగ్గర రష్ పెరిగిపోయింది. ఏంటంటే ఉండే బాధ దేవుడి దగ్గర చెప్పుకుంటున్నారు, మన ఆరోగ్యం గురించి డాక్టర్ దగ్గరికి పోతున్నారు. డాక్టర్ దగ్గరికి పోయినా గుడికి పోయినా ఆ ధ్యానం అనేది ఒకటి ఉంది అక్కడ. అక్కడ చెప్తున్నారు యోగా అంటేనే యోగం కలిగజేసేది యోగా. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలోనూ యోగా ముఖ్యమైనది. ఎన్నో పనులు చేస్తున్నాం, ఇప్పుడు కూడా చూసాం, కనీసం కింద కూడా మనం కూర్చోలేకపోతున్నాం. అంటే అందువల్ల కనీసం ముందు కాలంలో అయితే మన కింద కూర్చొని ఆకు పెట్టుకుని వంగి తింటున్నాం. ఇప్పుడు డైనింగ్ టేబుల్స్ వచ్చేసాం కాబట్టి అసలు కింద కూడా కూర్చోలేకపోతున్నాం. ఇప్పుడు మేము కూడా కూర్చోలేకపోతాం. టౌన్లో, విలేజ్లో అయితే పర్వాలేదు, కానీ టౌన్లో అయితే కింద కూర్చొనే పొజిషన్ లేదు అసలు. ఇప్పుడు గుడికి పోయినా అక్కడ ఒక ఎక్సర్సైజ్ ఉంది, మనకి తెలియకుండా ఎక్సర్సైజ్ చేస్తాను. అందువల్ల పూర్వకాలంలో మన పెద్దలంతా అది పెట్టినారు, గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తాం, మూడు సార్లు తిరగాలన్నారు, వాకింగ్ మూడు సార్లు గుంజీలు తీయమన్నారు, గుంజీలు తీస్తాను. అది కూడా నెక్స్ట్ మనకి తలకి యాక్టివేట్ కావాలంటే చెంపలు వేసుకుంటారు కొంతమంది, చెవులు పెట్టుకుని గుంజీలు పెడతారు. ఇవన్నీ ఈ ఎక్సర్సైజ్లో ఒక భాగమే. మనం చెప్తే చేయరు కాబట్టి గుడి దగ్గర పోయినా చేస్తారేమో అని చెప్పేసి పెద్ద కాలంలో పెట్టినారు. డాక్టర్ దగ్గర పోతే కూడా మనం శ్వాస తీసి వదలమంటున్నాడు, చెక్ చేసేటప్పుడు అది కూడా ఒక ఎక్సర్సైజ్. శ్వాస మనం తీస్తాము, వదులుతాము. కాబట్టి ఎక్కడ పోయినా మనకి తెలియకుండా కొన్ని చేస్తున్నాం. ప్రతిరోజు మనం లేస్తేనే ఒక ఐదు నిమిషాలు దీన్ని కేటాయించి మనం ధ్యానం చేయాలన్నా మన ఇంట్లోనే దేవుడికి ధ్యానం చేస్తాం, కళ్ళు మూసుకొని ఏ ఆలోచన వద్దు. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసినా ఒక పదహైదు నిమిషాలు యోగ నిద్ర అంటారు, ఏ ఆలోచన లేకుండా పడుకున్నామంటే ఆరోగ్యంగా ఉంటాము అని.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.